హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ మార్నింగ్ లేవగానే ఇంకా ఇంట్లో వర్క్స్ అనేవి స్టార్ట్ చేశానండి. ఎందుకు అంటే ఇవాళ నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు సడన్గా తెలిసింది. ఇంకా అందుకే ఫస్ట్ మార్నింగే 6కే నిద్ర లేచి వర్క్స్ అనేవి స్టార్ట్ చేద్దామని చూస్తుంటే బయటేమో ఫుల్గా వర్షం పడుతుందండి. ఈరోజే కాదు, దగ్గర దగ్గర 1 వీక్ నుంచి కూడా బాగా వర్షాలు పడుతున్నాయి. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా లేదా అనేది కింద కమెంట్ చేయండి. మాకైతే చాలా ఎక్కువగా పడుతున్నాయి మా దగ్గర. మా సైడ్ అంటే మీలో కొంతమందికి తెలియదు కదా, మాది ఈస్ట్ వెస్ట్లో బాగా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. కాలువలు గోదావరి అంతా ఫుల్గా ఉంది అని అంటున్నారు. కాలువలు ఏంటో అసలు ఏమో మనకి నీళ్ళు అవసరమైనప్పుడు, పంటలకి నీళ్ళు అవసరమైన టైంలో అసలు ఏమో ఉండవు. ఇప్పుడేమో అనవసరంగా ఉన్న టైంలో పొంగి పొర్లిపోతూ ఉంటాయి. ఏది మనకి సమపాలలో దొరకవేమో అనిపిస్తుంది. దీనివల్ల ఎప్పుడూ కూడా రైతులే ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తారండి పాపం. అంటే మేము కూడా అదే ఫ్యామిలీస్ నుంచి వచ్చాం కాబట్టి ఆ పెయిన్ అనేది మాకు తెలుస్తుంది. ఇంకా బెడ్షీట్లు అవి మడత పెట్టేసిన తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. అయితే బయట కడగడానికి వెళ్ళాను, కానీ వర్షం వల్ల ఆల్రెడీ మొత్తం అంతా తడిచిపోయింది అనమాట. ఒకసారి తుడుచుకొని వచ్చేసాను. ఇంకా అందుకే బయట ఏం మీకు చూపించట్లేదు, ఇల్లే నీట్గా క్లీన్గా చేసేసుకుంటున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేస్తానండి నేను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసిన తర్వాత దేవునికి అయితే దండం పెట్టుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ ఎప్పుడు కూడా మనం ఇలాగ పూజతో స్టార్ట్ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ అయితే ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ నేను వంట అనేది చేసేసి బాక్స్ పెట్టుకుని వెళ్ళిపోతాను. అయితే చాలా రోజుల తర్వాత వెళ్ళడం వల్ల కొంచెం అన్ఈజీగా ఉంది, చూడాలి ఎలా ఉంటుందో. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకుని కిచెన్లోకి అయితే వచ్చి ఫస్ట్ అయితే పాలు కాగబెడుతున్నానండి. ఇంకా ఈరోజు మళ్ళీ 3 రోజుల తర్వాత పాలు ప్యాకెట్ తెచ్చుకున్నాను. ఇంకా పాలన్నీ మరగపెట్టేసి కొంచెం ఇవాళ టీకి అయితే తీసాను. అయితే మీ అందరికీ తెలిసిందే కదా, మేము పాల ప్యాకెట్ ఇలా 3 రోజులకు ఒకసారి తెచ్చుకొని ఒకేసారి పాలని కాగపెట్టేస్తానండి. ఇంకా డైలీ నాకు ఎన్ని అవసరమో అన్నీ తీసుకుంటాను. సమ్మర్లో కొంచెం ఇబ్బంది అయ్యేది, అంటే ఒక్కొక్కసారి విరిగిపోయావు, కానీ ఇంకా క్లైమేట్ కూల్ అయిపోయిన తర్వాత 3 డేస్ ఏంటి 4 డేస్ కూడా బాగానే ఉంటున్నాయి. మీరు పాలను ఎలా స్టోర్ చేసుకుంటారో కొంచెం కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అయితే కొన్ని టైమ్స్ ఇలా చేసినా కూడా విరిగిపోతాయి, అది ఎందుకో తెలీదు. మీకైనా పర్ఫెక్ట్ రెమెడీ ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేస్తే నేను తెలుసుకుంటాను. ఇంకా పాలు టీ అయిపోయిన తర్వాత బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నానండి, రైస్ పెట్టేస్తాను. ఇంకా అన్నం ఉడికేలోపు మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇంక ఇవాళ బాక్సులు కాబట్టి ఎంత కొంచెమే కుక్ చేస్తున్నాను. ఇంకా బాక్సులోకి సరిపడినంత, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా ఫుడ్ ఈవినింగ్ అని. ఇంకా ఈరోజు అయితే కర్రీ ఏం చేయాలో తెలియడం లేదండి. ఇంట్లో కర్రీకి వెజిటేబుల్స్ ఏమీ లేవు. ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తుంటే మొన్న అమ్మ ఆషాఢం స్పెషల్ వెజిటేబుల్ అయితే ఇచ్చారు. అయితే పేరేమి ఇక్కడ నేను చెప్పట్లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి తెలుసో, ఎంతమంది తింటారో. మా విలేజెస్లో అయితే చాలా ఎక్కువగా దొరుకుతుంది అనమాట ఈ వెజిటేబుల్. ఈ కాలంలో మనం ఆషాఢ మాసంలో ఎవరింటికి ఫంక్షన్స్కి, పేరెంటాలకి వెళ్ళినా ఖచ్చితంగా దాంతోనే మనకి ఫుడ్ అనేది కంప్లీట్ అవుతుంది కదా. ఏం లేదు, జస్ట్ జోవియల్గా అడుగుతున్నాను, తెలిస్తే కింద కామెంట్ చేయండి. అయితే మీకు ఇప్పటివరకు చెప్పాను కదా, అదే అనమాట. దీన్ని నేను శుభ్రంగా పైనంతా క్లీన్ చేసేసుకున్నాను. చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను అనమాట. అయితే ఈ కర్రీ చిన్నప్పుడు నాకు అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదండి, వాతం చేసేసేది ఫుల్గా చిన్నప్పుడే. అందుకే నేను అంత ఇంట్రెస్టింగ్గా తినేదాన్ని కాదు. మా అమ్మకి, మా ఇంట్లో మా అమ్మ తరపు రిలేటివ్స్కి చాలా చాలా ఇష్టము. మోస్ట్లీ ఏంటంటే మా పల్లెటూరులో ఎక్కువ దొరుకుతుంది అనమాట. దానివల్ల ఇది సిటీలో అయితే చాలా ప్రైస్ అయితే ఉంటుందండి. చాలా అంటే నేను మొన్న రీసెంట్గా చూసినప్పుడే తెలిసింది ఇంత ప్రైజా అని, మనకి ఫ్రీగా వచ్చినా తినట్లేదు అని. ఈ కూర వండినప్పుడు మా ఇంట్లో చిన్న యుద్ధమే జరిగేది. ఇప్పుడేమో నేనే కావాలని తెచ్చుకుని వండుకునేంత చేంజ్ వచ్చింది మనలో. చిన్నప్పుడు అంతే కదా, ఇప్పుడేమో మనకి బాధ్యతలు, మనం అన్నీ పాటించాలి కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా తినాలని చెప్పి ఆ అమ్మ ఇస్తే ఇంక నేనే కుక్ చేస్తున్నాను. అందులోని మనకి ఏమీ వెజిటేబుల్స్ లేనప్పుడు ఇంకా దీన్నే చాలా ఏంటంటే అపురూపంగా వండుకుంటున్నాం అనమాట. ఇంతకీ కర్రీని పేరు గుర్తొచ్చిందా లేదో కింద కామెంట్ చేయండి. ఇంకా నేనైతే దీన్ని నార్మల్ ప్రాసెస్లోనే వండేస్తున్నాను. మా అమ్మ అయితే పెద్ద పెద్ద పీసుల కింద చికెన్ కర్రీ కింద వండేది. ఆమె ఎంత మంచిగా వండినా కానీ ఇంకా నాకు అదొక ఫీలింగ్లా ఉండి అస్సలు తినేదాన్ని కాదు. ఈరోజు నా చేతులతో నేను సేమ్ మా అమ్మ స్టైల్లో వండుకుని తింటుంటే చాలా అంటే చాలా బాగుంది. అంటే అమ్మ చేసినంత కమ్మగా అయితే లేదు కానీ ఏదో తినొచ్చు అన్నట్టుగా వచ్చిందనమాట. ఇక్కడైతే ఇంకా చిన్న పీసెస్ వల్ల కొంచెం తొందరగానే కుక్ అయిపోయిందండి. దీనిలో ఇంకా వంకాయ అలాగే కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి వండుకుంటారు. బట్ నేను ఇంకా ఒకటేదే వండేస్తున్నాను. దీన్ని ఫ్రై కూడా చేస్తారు. ఫ్రై కన్నా కూడా కర్రీసే బాగుంటాయండి. చక్కగా పీస్ అనేది కర్రీలో పీస్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రై అయితే ఇంకా మనకి నార్మల్గా పొటాటో ఇలాంటివి ఉంటాయి కదా, స్వీట్ పొటాటోస్, అలా ఫ్రై చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. బట్ నేను కర్రీలో తింటున్నప్పుడే దాని టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఇంకా అయితే కర్రీ అయితే అవుతుందండి. ఏంటి ఈ మధ్య నాకు రెయిన్స్ పడడం వల్ల లేదో ఏమో తెలియదు కానీ డే అనేది చాలా తొందరగా అయిపోతుందేమో అనిపిస్తుంది. రోజులు ఇలా వెళ్ళి అలా వచ్చేస్తున్నాయి. ఈరోజు థర్స్డే, నేను మొన్నే థర్స్డే అనుకున్నాను, అప్పుడే థర్స్డే వచ్చింది అన్నట్టుగా ఉంది. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో కదా. మనకేమో బిజీ లైఫ్ అయిపోతుంది. కొంతమందికి డే అనేది చాలా లేటుగా గడుస్తున్నట్టు ఉంటుంది. నాకైతే చాలా ఫాస్ట్గా అసలు ఏ పని ఎంత ఫాస్ట్గా ఎంత ఉరుకులు పరుగులు పెడుతున్నా నాకు ఏ పని పూర్తవనట్టుగానే ఉంటుంది, అన్నీ ఇన్కంప్లీట్లోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. అలా అని మా ఫ్రెండ్ అడిగితే దానికేమో డే అంతా చాలా స్లోగా అవుతుందంట.
ఏంటో స్లో అంటే అసలు గడవట్లేదు ఏంటి అన్నట్టు అది మాట్లాడుతుంది. అంటే మన బిజీ షెడ్యూల్ వల్ల నాకు అలా అనిపించిందా, లేకపోతే తను ఫ్రీగా ఉండడం వల్ల తనకు అలా అనిపించి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఈ కర్రీ అయితే అయిపోతుందండి. లాస్ట్లో కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసేసాను. ఇక దీనిలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవి ఇంకా మసాలాలు కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. బట్ మనం చెప్పినట్టుగా నాకైతే ఇలా వెజిటేబుల్స్లో పులుపు వేసుకుని తింటేనే ఇష్టం అండి. ఎక్కువ మసాలాలు అవి యాడ్ చేస్తే ఇష్టం ఉండవు. మోస్ట్ ఆఫ్ the time మన వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఎక్కువగా ఇంకా చికెన్ బిర్యానీ తప్ప నేను ఇంక దేనిలోనూ కూడా మసాలాలు యాడ్ చేయడానికి అస్సలు ఇష్టపడను. ఇంక ఇక్కడ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. పులుపు వేసి వండానని చెప్పాను కదా, మా అమ్మ అయితే ఇలాగే వండేవారు. బట్ కొంచెం పెద్ద పీసెస్ కింద మంచిగా చేసేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మన కృష్ణయ్యని చూపిస్తున్నానండి. లాస్ట్ వీడియోస్లో ఒక సిస్టర్ అడిగారు, ఇవైతే నేను శివరాత్రికి తీసుకున్నాను. ఇక్కడ కృష్ణయ్య ఐడియల్ ఒకటి, ఇంకా పక్కన బుద్ధ అనమాట. ఇంకెప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు చూపిస్తానులేండి. ఇంక ఇవాళ టిఫిన్లోకి అయితే ఇన్స్టెంట్ చపాతీస్ ఉన్నాయండి. ఇంకా అవైతే ఇలాగా ఫ్రై చేస్తున్నాను. అయితే ఇన్స్టెంట్ చపాతీలు చేస్తున్నప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. లాస్ట్ టైం ఒక వీడియోలో మీకు చెప్పాను కదా, మా అక్క మా ఇంటికి వచ్చింది అని చెప్పి. తనకి ఇన్స్టెంట్ చపాతీస్ కోసం చెప్తే తను హార్ట్ పేషెంట్ అనమాట. తనకి చెప్తే తను అన్నది మేము కూడా యూస్ చేస్తున్నాము ఇలాగ 10 రోజులు 20 రోజులు ఇద్దరమే కదా, మాకు ఒక ప్యాకెట్ 20 రోజులు వస్తుంది అది ఇది అని చెప్పింది అనమాట. అయితే అలా కాదక్క, ఇలా మనం ఇన్స్టెంట్ చపాతీలు తీసుకున్నప్పుడు ఇన్ని రోజులని ఎక్స్పైర్ డేట్ ఉంటుంది అంటే అవి నాకు తెలియదు కదమ్మా, మేము చదువుకోలేదు అని చెప్పింది. మీరు చదువుకోకపోయినా అక్కడ షాప్ వాళ్ళు చెప్తారు కదా అంటే వాళ్ళు ఏం చెప్పట్లేదు, మేము అలాగే తినేస్తున్నామని చెప్పింది అనమాట. అయితే నాకు చాలా బాధ అనిపించిందండి. అసలు దీనికి ఎక్స్పైర్ డేట్ 4 డేసే ఇస్తాడు, వీళ్ళు ఏకంగా 10 రోజులు 20 రోజులు తింటున్నారు. వీళ్ళకి పాపం ఎడ్యుకేషన్ లేదు కదా, కనీసం సెల్ చేసే వాళ్ళైనా చెప్తే బాగుంటుంది కదండి. అసలు ఇన్స్టెంట్ ఫుడ్స్ తినడమే తప్పు. బట్ ఏంటంటే ఈ ఉరుకు పరుగు జీవితంలో మనకి టైం ఉండక ఇంకా దీని మీద డిపెండ్ అయిపోతున్నాము. ఇంకా తెలిసిన వాళ్ళైతే పర్లేదు, తెలియని వాళ్ళేమో ఇలా మోసపోతున్నారు. వీళ్ళు స్లో పాయిజన్ ఎక్కించుకుంటున్నట్టే. మా ఇంట్లో మా అక్కే ఎలా చేసేసరికి నాకు చాలా బాధ అనిపించింది. పాపం వీళ్ళకి అవేర్నెస్ లేదు కదా అని నేను మొన్న అయితే చెప్పేసాను, ఇంక నువ్వు అసలు తీసుకునే తీసుకోవద్దు బయట నుంచి అని చెప్పేసి తనకు చెప్పాను. మనమైతే పర్లేదు, తను కొంచెం హార్ట్ పేషెంట్ కదా. అండ్ ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే కనుక please like, share and subscribe అండి. Thanks for watching. Bye bye.